M NEWS కి స్వాగతం. రాష్ట్రంలో తుఫాన్ కారణంగా ప్రభుత్వ నరసాపురం నియోజకవర్గంలో జనజీవనానికి ఎటువంటి విద్యుత్ ఇబ్బందులు ఉండకుండా ముందస్తు జాగ్రత్తతో కడప జిల్లా నుండి ఎలక్ట్రికల్ లైన్మెన్లు, ఏఎల్ఎంలు సిబ్బంది వచ్చామని స్థానిక ప్రభుత్వ ఉద్యోగులు స్థానికుల సమన్వయంతో తమ విధులు నిర్వర్తించారని విపత్తుల నివారణ కోసం కడప జిల్లా నుండి వచ్చిన ఉద్యోగులు తెలిపారు.
నా పేరు కె బ్రహ్మానంద రెడ్డి. మేము కడప జిల్లా నుంచి ఈరోజు ఎంఆర్టీ డివిజన్ నుంచి ముప్పై మంది రావడం జరిగింది. ఈ తుఫాన్ వల్ల ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల నుంచి వాళ్ళను గడ్డనేయడానికి గాను, వాళ్ళకు రక్షణ కల్పించేదానికి గాను మా స్టాఫ్ అంతా కడప నుంచి వివిధ రకాలుగా వివిధ పద్ధతులలో అంతా చాలామంది రావడం జరిగింది. మాకు వచ్చేసి మా ఎంఆర్టీ డివిజన్కి సంబంధించి ఈ ప్రాంతంలో నర్సాపురం డివిజన్లో మమ్మల్ని అలాట్ చేయడం జరిగింది. ఈ ఏరియాలో ఏదైనా సమస్యలు వచ్చినా కానీ ఏమొచ్చినా కానీ వర్క్ చేసేదానికి, అదేవిధంగా సబ్స్టేషన్లో ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా, బ్రేకర్స్ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కానీ మేము రెక్టిఫై చేసేదానికి ఈ యొక్క తుఫాను వెళ్ళిపోయేంత వరకు కూడా ఇక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా మేము మొత్తం అందరం వచ్చేసి కలిసి ఇక్కడ ఈ యొక్క ప్రజలకు ఇబ్బంది లేకుండా మా ఎలక్ట్రిసిటీ ఏపీఎస్పీడీసీఎల్ కడప డివిజన్ నుంచి వచ్చి రావడం జరిగింది. కడప సర్కిల్ నుంచి సిఎండి గారు ఆదేశాల మేరకు, మా ఎస్సీ గారి ఆదేశాల మేరకు ఇక్కడికి వచ్చి పనిచేస్తున్నాము. ఇక్కడ మొత్తం కార్యక్రమాలు చేస్తూ అన్ని ప్రాంతాలు, అన్ని సబ్స్టేషన్లు ప్రాంతాలన్నీ వెరిఫై చేసుకుంటూ అన్ని మొత్తం ఈ వర్షాలకి ఏదైనా బ్రేక్ డౌన్స్ అందు ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు బ్రేకర్లు కూడా రెక్టిఫై చేసేసి అక్కడ ఏదైనా చిన్న చిన్న రిమార్క్స్ ఉన్నా కానీ మొత్తం రెక్టిఫై చేసేసి ప్రజలకు ఇబ్బంది లేకుండా మేము సేవలు చేసేదానికి సిద్ధంగా.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ను సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.